నిర్మల అనే యువతి ఓ మంచి కుటుంబానికి చెందిన బంధువుల అబద్ధాల వల్ల ఆమెపై ఎన్నో ఆరోపణలు వచ్చాయి. ఎటు చూసినా అవమానం, ఎటు చూసినా అపహాస్యం. ఆమె చేసిన ప్రతి మంచి పనికి తప్పే అన్నట్లు చెప్పారు. పబ్లిక్గా ఎదుటివారు ఆమెను నిందించారు. తన ఆత్మగౌరవం నేలచూపులు చూసింది. కాని ఒకరోజు ఆ అవమానాలను కన్నీటి రూపంలో విడిచిన ఆమె అద్దం ముందు నిలబడి ఇలా అనుకుంది: నన్ను నన్నుగా నేను నమ్మకపోతే ఈ లోకంలో నన్ను ఎవ్వరూ నమ్మరు. ఆమె బాధను శక్తిగా మార్చుకుంది. అందరి ముందు నిలవాలంటే, అందరినీ మన ముందు నిలబడేలా చేయాలంటే తనను తానే మళ్లీ తీర్చిదిద్దుకోవాలి అనుకుంది. ఓ ఉద్యోగం ఎంచుకుంది. చిన్నగా మొదలెట్టి రోజుకో మెట్టు ఎక్కింది. తనపై వేసిన నిందలు నిజం కావని నిరూపించింది. ఒకరోజు అదే వ్యక్తి మళ్లీ వచ్చాడు. నిజంగా నీ తప్పేంటో చెప్పు అని. అప్పుడు నిర్మల నవ్వింది. నిజం చెప్పినా నమ్మని మీరు నేటి నిజాన్ని చూస్తే సరిపోతుంది. నా మౌనం అప్పుడే నా సమాధానం. ఇప్పుడు నా విజయమే నా ప్రతిఫలం. ఆమె చెంపలో చిరునవ్వు, గుండెల్లో గర్వం, ఇదే ఆమె అసలైన ప్రతీకారం.